శ్రీ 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 నృసింహ సరస్వతి స్వామివారి జన్మతిథి ఈరోజు, అనగా 22 డిసెంబర్ 2025వ తేదీ. దత్తాత్రేయ స్వామివారి ద్వితీయ స్వయంభూ అవతారమైన శ్రీ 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 నృసింహ సరస్వతి యతీశ్వరుల 648వ జయంతి. స్వస్తి శ్రీ కాళయుక్తి నామ సంవత్సర పుష్య శుద్ధ విధియ బుధవారం, అనగా 30 డిసెంబర్ 1378వ సంవత్సరంలో శ్రవణ నక్షత్రం మకర రాశిలో ధనుర్లగ్నంలో మహారాష్ట్రలోని కరంజా పట్టణంలో కాలే వంశస్థులైన అంబాభవాని మాధవ శర్మ దంపతుల వరప్రసాదంగా శాలిగ్రామ దేవ మాధవ కాలే అనే పేరుతో అవతరించి 10వ ఏట ఇంటి నుండి నిష్క్రమించి కాశీలో సన్యసించి శ్రీ నృసింహ సరస్వతి స్వామిగా అనేక లీలలు చూపి అనేక మంది భక్తులను అనుగ్రహించి ఇప్పటికీ శ్రీ క్షేత్ర గానగాపురంలో గుప్తంగా నమ్మిన భక్తులందరినీ అనుగ్రహిస్తూ స్వామివారి జన్మదినం సందర్భంగా ఈరోజు అందరూ కూడా ఆ దత్తస్వామి అవతారమైనటువంటి నృసింహ సరస్వతి స్వామివారి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ శ్రీ నృసింహ సరస్వతి అష్టకాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆలకిస్తారో, ఎవరైతే చదువుతారో, ప్రార్థిస్తారో, గానం చేస్తారో వారి కష్టాలనన్నింటినీ తొలగిస్తాను అని స్వామివారు స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి శ్రీ నృసింహ సరస్వతి అష్టకాన్ని మనస్ఫూర్తిగా మనమందరం ఈరోజు చదువుదాం భక్తితో, శ్రద్ధతో. ఇందుకోటి తేజకర్ణ సింధు భక్త వత్సలం నందనాత్రి సూను దత్త మిందిరాక్ష శ్రీగురుం గంధమాల్య అక్షతాది బృందదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. మోహపాశ అంధకార జాత దూర భాస్కరం ఆయతాక్ష పాహి శ్రియా వల్లభేష నాయకం సేవ్య భక్త బృందవరద భూయ భూయ నమామ్యహం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. చిత్తజారి వర్గ షట్క మత్తవారణాంకుశం సత్యసార శోభితాత్మ దత్తశ్రియా వల్లభం ఉత్తమావతారభూత కర్తృభక్త వత్సలం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వ్యోమవాయు తేజ ఆప భూమి కర్తృమీశ్వరం కామక్రోధ మోహరహిత సోమసూర్యలోచనం కామితార్థ దాతృభక్త కామధేను శ్రీగురుం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం.
పుండరీక ఆయతాక్ష కుండలేందు తేజసం చండదురిత ఖండనార్థ దండధారి శ్రీగురుం మండలీక మౌలిమార్తాండ భాసితాననం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వేదశాస్త్రస్తుత్యపాదమాదిమూర్తి శ్రీగురుం నాదబిందు కళాతీత కల్పపాద సేవ్యయం సేవ్యభక్త బృందవరద భూయో భూయో నమామ్యహం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. అష్టయోగ తత్వనిష్ట తుష్ట జ్ఞాన వారిధిం కృష్ణవేణి తీరవాస పంచనదీ సంగమం కృష్ణదైన్య దూరభక్త తుష్టకామ్యదాయకం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. నారసింహ సరస్వతీశ నామమష్టమౌక్తికం హారకృత్య శారదేన గంగాధరాఖ్య స్వాత్మజం దారుణీక దేవదీక్ష గురుమూర్తి తోషకం ప్రార్థయామి దత్తదేవ సద్గురుం సదా విభుం. నారసింహ సరస్వతీశ అష్టకంచ యః పఠేత్ ఘోర సంసార సింధు తారణాఖ్య సాధనం. సారజ్ఞాన దీర్ఘ ఆయురారోగ్యాది సంపదాం చారువర్గ కామ్యలాభ నిత్యమేవ యః పఠేత్. జై గురుదత్త. శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. స్వామివారి పాదపద్మములకు శిరస్సు వంచి ప్రణమిల్లుతున్నాను. స్వామి రక్షమాం రక్షమాం, దేవా రక్షమాం. మీ అనుగ్రహం, మీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై ఉండాలని మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాము తండ్రి. జై గురుదత్త.